డయేరియా వంటి జీర్ణ సంబంధిత వ్యాధులు గణనీయంగా పెరుగుతున్నాయని civil assistant surgeon doctor Appalanaidu తెలియజేశారు. ఈ డయేరియా వ్యాధి కలుషిత నీరు, నిల్వ అయిన ఆహారం, బహిరంగంగా వండించే వంటకాలు డయేరియాకు ప్రధాన కారణాలని ఆయన తెలియజేశారు. నీటి వనరులు మలినమవ్వడం వలన వ్యాధి వ్యాప్తి వేగంగా జరుగుతుందని ఆయన తెలిపారు. తాగునీరు తప్పనిసరిగా మరిగించి చల్లార్చిన తరువాత తాగాలని ఆయన సూచించారు. ప్రతిరోజు తాజాగా వండిన ఆహారమే తీసుకోవాలని సూచించారు. నిల్వైన వంటకాలను మళ్లీ వేడి చేసి తినడం వలన ఈ డయేరియా ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉందని తెలిపారు. డయేరియా సాధారణంగా కనిపించే వ్యాధి అయినా దానిని నిర్లక్ష్యం చేస్తే తీవ్ర పరిణామాలు వ్యాప్తి చెందుతాయని ఆయన తెలియజేశారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకుని వ్యక్తిగత శుభ్రత పాటిస్తే ఇటువంటి వ్యాధి దరిచేరదని ఆయన తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు Dr Appalanayudu. నేను రాజాం ఏరియా హాస్పిటల్లోనే సివిల్ అసిస్టెంట్ సర్జన్గా చేస్తున్నాను. ఈరోజు మనము డయేరియా గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా డయేరియా అంటే మనం ఎలా చెప్తామంటే, ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఉన్న డయేరియా అంటే ఏంటి, ఎలా వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని ట్రీట్మెంట్ ఏముంది, అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకుందాం. డయేరియా అంటే మోషన్ కలరు మారాలి, అంటే కన్సిస్టెన్సీ మారాలి, అంటే కలరు మారాలి, అంటే నెంబర్ ఆఫ్ రెగ్యులర్గా అయ్యేదానికంటే నెంబర్ అంటే more than 5 episodes and consistency, రోజు అయ్యేదానికంటే ఈ కన్సిస్టెన్సీ ఏమైనా కన్సిస్టెన్సీ మారిందా అంటే పలచగా అయిందా అని చూసుకోవాలి. కలరు, కన్సిస్టెన్సీ, నెంబరు ఈ మూడు మారితేనే మనం డయేరియా అంటాము. సపోజ్ నార్మల్గా రోజు ఒక 5 టైమ్స్ రెగ్యులర్గా అయినట్టు అయిందనుకుంటే దాన్ని డయేరియా అన్నాం. రోజు కంటే చేంజ్ అవ్వాలి, అంటే కలర్ మారాలి, అంటే ఎల్లో నుండి వైట్ కావాలి, కన్సిస్టెన్సీ మారాలి, చిక్కగా నుండి పలచ కావాలి, అంటే నెంబర్ పెరిగింది అనుకోండి దాన్ని డయేరియా అంటారు అనమాట. సో యూజువల్గా చిన్నపిల్లల్లో డయేరియా ఎలా ఉంటుందంటే ఎక్యూట్ డయేరియా అని, క్రానిక్ డయేరియా అని, పర్సిస్టెంట్ డయేరియా అని అంటారు. ఎక్యూట్ డయేరియా అంటే ఇమీడియట్గా రావాలి, అంటే విత్ ఇన్ ఇప్పుడు వచ్చి ఒక 7 days, within 7 days, within 14 days మనం ఎక్యూట్ డయేరియా అంటాము. క్రానిక్ డయేరియా అంటే మోర్ దెన్ 14 డేస్ ఉండాలి. పర్సిస్టెంట్ డయేరియా అనేది కూడా మోర్ దెన్ 14 డేస్ ఉండాలి. పర్సిస్టెంట్ డయేరియాకి క్రానిక్ డయేరియాకి తేడా ఏంటంటే, పర్సిస్టెంట్ అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే డయేరియా, ఇన్ఫెక్షన్స్ అంటే డయేరియా. పర్సిస్టెంట్ డయేరియా అంటే 14 డేస్ కంటే ఎక్కువ ఉండాలి డయేరియా, దాంతోపాటు ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెక్టివ్ ఆరిజిన్ అయితే దాన్ని పర్సిస్టెంట్ డయేరియా అంటారు. క్రానిక్ డయేరియా ఏంటంటే మోర్ దెన్ 14 డేస్ ఉండాలి, డయేరియా అంటే మోర్ దెన్ 14 డేస్ ఉండాలి. దాంతోపాటు నాన్ ఇన్ఫెక్టివ్ వైరల్ అంటే ఇన్ఫెక్షన్స్ కాకుండా ఇంకేవైనా వచ్చినా అది దాన్ని క్రానిక్ డయేరియా అంటాం. మనం ఇప్పుడైతే మనం ఓన్లీ అక్యూట్ డయేరియా గురించి చెప్పుకుంటాం. అక్యూట్ డయేరియా అంటే సడన్ ఆన్సెట్, అంటే సడన్గా రావడం, మోర్ నెంబర్ ఆఫ్ స్టూల్స్ అవ్వడం, వాటరీగా అవ్వడం, దాన్ని ఇప్పుడు దాని గురించి చెప్పుకుందాం. అక్యూట్ డయేరియాలో మోస్ట్లీ ఇన్ఫెక్టివ్ కాజెస్ ఉంటాయి అన్నమాట. ఇన్ఫెక్టివ్ కాజెస్ అంటే లైక్ వైరల్ వల్ల వచ్చేది, అంటే రోటా వైరస్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్, లేదా బ్యాక్టీరియల్ అంటే acute cholera, typhoid and E. coli, దీనికి సంబంధించినవి ఎక్కువ మనం చూస్తాం మన చిన్నపిల్లల్లో. మోస్ట్లీ డయేరియా అనేది మోస్ట్లీ అదే చిన్నపిల్లల్లో వచ్చేదైతే వైరల్ వల్ల వస్తుంది. దానివల్ల అంటే డయేరియాలో కూడా మనం చూసేది ఏంటంటే డయేరియా ఎలాగ అసోసియేటెడ్ కండిషన్ చూస్తాం. డయేరియా అంటే మోషన్ అదే Loose Stools ఉన్నాయా లేదా, దాంతోనే బ్లడ్ ఏమైనా పడుతుందా లేదా, స్టూల్స్ అసోసియేటెడ్ బ్లడ్ ఉందా, లేకపోతే మ్యూకస్ అంటే చీమలాగా పడుతుందా లేదా అన్ని చూసుకోవాలి. యూజువల్గా ఓన్లీ వాటర్ స్టూల్స్ ఉండి బ్లడ్గా అసోసియేటెడ్ అయ్యి లేదు, ప్లస్ మ్యూకస్ అంటే చీమేమి లేదు అనుకోండి, సింపుల్ డయేరియా అది. అలా కాకుండా బ్లడ్ ఉందనుకోండి, బ్లడ్ ఏమైనా అసోసియేట్ అయ్యి ఉందా లేదా, లేదా మ్యూకస్ చీమ అసోసియేట్ ఉందా, అప్పుడు బ్యాక్టీరియల్ కాజెస్ చూసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే డయేరియా వచ్చినప్పుడు పిల్లవాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉంటాయి. యూజువల్గా గ్యాస్ట్రోఎంట్రైటిస్ అన్నప్పుడు వామిటింగ్స్ అవ్వచ్చు, వామిటింగ్స్, దాంతో Loose Stools అవుతాయి. వామిటింగ్స్ నెంబర్ ఆఫ్ టైమ్స్ అయినప్పుడు, loose stools number of times అయినప్పుడు వాళ్ళు కంప్లీట్ డిహైడ్రేషన్ అయిపోతుంది అన్నమాట. డిహైడ్రేషన్ అంటే చిన్నపిల్లలు మనం ఎలా చూడాలంటే ఒకటి సంఖ్య పైన చూస్తాం. లెస్ దెన్ 1 ఇయర్ అంటే తల ఏఎఫ్ అంటారు, యాంటీరియర్ ఫాంటనెల్ లోపలికి వెళ్ళిపోతుంది. ప్లస్ కళ్ళు చూస్తారు, కళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి, ప్లస్ కన్నీరు తగ్గిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఓరంతా మొత్తం నోరంతా డ్రైగా అయిపోద్ది, పొడి బారిపోవడం అంటారు కదా అలాగే అవుద్ది. ప్లస్ నాలుక కూడా బాగా డ్రైగా అయిపోద్ది అనమాట. అండ్ నెక్స్ట్ ఏమవుతుందంటే మన స్కిన్ బాగా స్కిన్ రీకాయిలింగ్ అంటారు, అంటే లూజ్గా బ్యాక్ వెళ్తుంది అనమాట, అంటే లేట్గా బ్యాక్ వెళ్ళడం, అండ్ యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడం, ఇవన్నీ కూడా సివియర్ డిహైడ్రేషన్ సిమ్టమ్స్.